కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లెక్క మాట్లాడితే కరెక్ట్ కాదు. ఇలా ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి జిల్లాలో 13 minor irrigation, medium irrigation tanks కూడా ఆనాడు 2014 నుంచి 18 వరకు 500-800 కోట్ల రూపాయలు ఆనాడు, అంతకంటే ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ప్రాజెక్టు కట్టి రిజర్వాయర్ల లెక్కుంచింది తప్ప ఎక్కడ కూడా కెనాల్స్ తీయలే. ఏ ఒక్క పొలానికి, ఏ ఒక్క రైతుకు ఒక ఎకరానికి నీళ్ళు రాలే. కానీ ఇలా 13 మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టులకు కూడా 800 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరి ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతులకు నీళ్లు అందించినటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసింది తప్ప మీరు ఎన్నడూ కూడా 50 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని సర్వనాశనం చేసిందే కాంగ్రెస్ పార్టీ. అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడేటటువంటి నైతిక హక్కు కూడా లేదు. మీరు 50 సంవత్సరాల్లో ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి పట్టించుకోలే, ఆదివాసులు గిరిజనుల గురించి పట్టించుకోలే, దళితులు బలహీన వర్గాలు మైనార్టీల గురించి పట్టించుకోలే. ఇలా మీరా మాకు దయ్యాలు వేదాలు వల్లించినట్టు చెప్తా ఉన్నాను. అందుకొరకే కేసీఆర్ గారి ప్రభుత్వం రికార్డు తెప్పించుకుంది. ఇలా ఇరిగేషన్ ద్వారా మిషన్ కాకతీయులు కూడా దాదాపు జిల్లాలో 360 చెరువులను కూడా మొత్తం పూడిక తీసి మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు కూడా రిపేర్ చేసి కెనాల్ చేసి కూడా 500 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఇలా ఒక ఆదిలాబాద్ నియోజకవర్గం ఆదిలాబాద్లో కేసీఆర్ గారు 1500 కోట్ల రూపాయలతోటి లోయర్ పెన్గంగా ప్రాజెక్టుతో పాటు చెనాక కోట బ్యారేజ్ రిజర్వాయర్ అని కలిపితే 1500 కోట్ల రూపాయలు ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి 50,000 ఎకరాలకు నీళ్లు అందించాలన్న ఉద్దేశంతో ప్రారంభించారు. గతంలో అనేక సార్లు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ముఖ్యమంత్రులు వచ్చి మంత్రులు వచ్చి హామీ ఇచ్చి ఆదిలాబాద్ నియోజకవర్గంతో పాటు ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాని ఇరిగేషన్ రంగంలో అన్యాయం చేసింది మీరే. కేవలం ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా తుమ్మిడిహెట్టి పేరు చెప్పి లక్షల కోట్ల రూపాయలు అడ్వాన్సుల పేరుతోటి జేబులు నింపుకున్న తప్ప 800 కోట్లు ఆ రోజు ఒక్క తట్టెడు మట్టి తీయకుండా 800 కోట్లు జేబులు నింపుకున్నది కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ అప్పుడు.
ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అందుకొరకే మేము చెప్తున్నాం, ఇలా ఇరిగేషన్ రంగంలో, ఇలా రోడ్ల విషయంలో ఆదివాసులు అన్ని వర్గాల ప్రజలకు కూడా ఇలా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకొని ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆనాడి మా ముఖ్యమంత్రి మా అధ్యక్షుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇన్ని కార్యక్రమాలు చేసినాం. అందుకొరకే జాగ్రత్తగా మాట్లాడండి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడతలేవు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నావు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ప్రజలు ఎక్కడ కూడా సహించరు. అసలు ఇందరు వెళ్ళి సభలో మాట్లాడినామంటే ఇలా నువ్వు అనుకోవచ్చు, ఏదో క్షమాపణ చెప్పి నివాళులు అర్పిస్తే అమాయక గిరిజనులు ఆదివాసులు మర్చిపోతారు అనుకుంటాం. అవి రక్తపు మరకలతోటి కాంగ్రెస్ పార్టీ గుర్తుగా ఉంటాయి. మీరు కాల్చియల్లా కేవలం ఒక 13, 15 మందికో ఇండ్ల పట్టాలు ఇచ్చి అమరవీరులు వందల మంది చనిపోయిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడినావు. రికార్డు తీస్తే మరి నువ్వు 13 మందికో 15 మందికో పట్ట ఎందుకు ఇచ్చినట్టు? మరి వందల మంది చనిపోయిందని నువ్వే చెప్పినావు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా. ఇలా ముఖ్యమంత్రిగా అయిపోయిన తర్వాత మారిపోయినావా? అధికారం ఉంటే ఒక మాట, అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడితే ఇలా ఎవరు సహించరు. అందుకొరకే రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు పోయి ప్రారంభోత్సవాలు చేస్తూ ఉన్నారు. మేము చూస్తూ ఉన్నాం 10 నియోజకవర్గాలలో. మీరు కొత్తగా తెచ్చిన తర్వాతనే నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రారంభోత్సవాలు చేయండి, భూమి పూజలు చేయండి. మేం చేసిన పనులకు మరి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఈ రకంగా చేస్తే ప్రజలు ఖచ్చితంగా ఇవాళ కూడా మేము అర్థం చేసుకున్నారు. ఆదిలాబాద్ ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఒక్క ఆదివాసుల మీద ప్రేమతోటో, ఆదిలాబాద్ జిల్లా మీద ప్రేమతోటో, లేకుంటే దత్తకు తీసుకుంటా అని చెప్పి ఆనాడు చెప్పినాం. ఇవాళ దత్తత తీసుకున్నాం ముఖ్యమంత్రిగా, ఏం చేసినామని అడుగుతున్నాం. ఒక్క స్మృతి వనానికి కోటి రూపాయలు తప్ప ఆదిలాబాద్ జిల్లాకి ఇప్పటిదాకా నువ్వు ఏమి ఇచ్చినావు అడుగుతున్నావు. ఏ దత్తత తీసుకున్నావు అని చెప్పుకోవటానికే మనకి వస్తుందా? ఇప్పుడు కూడా నువ్వు ప్రేమతోటి ఆదిలాబాద్ జిల్లా ప్రజల దగ్గరికి రాలే, కేవలం పార్లమెంట్ ఎన్నికల ప్రచారం కొరకు వచ్చినావు. రేపు నీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ఇప్పుడు ఏం చెప్తున్నావు? మొన్న ఏం చెప్పినావు? నేను గెలిచిన వెంటనే చేస్తాను. ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అవుతాయని చెప్తూ ఇది మోసం కాదా? ప్రజల్ని నమ్ముతారా? కాంగ్రెస్ పార్టీని నిన్ను బండకెత్తుతారు. అందుకొరకే ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు కాదు, నీ రేట్ ఎంత రేవంత్ రెడ్డిని అందరు అడుగుతున్నారు. అందుకొరకే నువ్వు మాట్లాడతావు పార్లమెంట్లో అంతా 9 గెలిచిండ్రు, 12 గెలిచిండ్రు, అమ్ముకున్నారని మాట్లాడుతున్నావు. నువ్వు ఓటుకు నోటిచ్చి దొరికిన దొంగవు.
పట్టపగలు దొరికిన దొంగ, జైలుకు పోయిన దొంగ నువ్వు ఇలా కేసీఆర్ గురించి మాట్లాడతావు. తెలంగాణ పదం, తెలంగాణ వాదం మాది వినిపించేదే మా పార్టీ తప్ప మేము ఎప్పుడు అమ్ముకున్నాం? నువ్వు ఓటుకు నోటుకు అమ్ముడు కొనుగోలు చేసేది పచ్చ కామర్లోనికి అంత పచ్చనే కనబడుతుంది. అందుకొరకే రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు ఇలా కేసీఆర్ గారు లేకపోతే ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు. తెలంగాణ రాష్ట్రం వస్తే ఇలా నువ్వు ముఖ్యమంత్రి అయినావు, మంత్రులైన.